హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, present ఉన్న సిచ్యువేషన్లో మొత్తం అన్ని రకాలుగా నేనైతే ఎక్కడైనా అప్డేట్స్ వచ్చినాయా లేదా ఇన్ఫర్మేషన్ వచ్చిందా మొత్తం అంతా చెక్ చేశాను అనమాట. ప్రజెంట్ ఎఫ్బీలో కానీ వాటిలో కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ మనకి కనిపించలేదు. కానీ క్రిస్ సార్ అలాగే మాటి సార్ ఎప్పుడు డైలీ లైవ్లు చేస్తూ ఉంటారు. కానీ డైలీ లైవ్లో కూడా మనం ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ చెప్పం. ఎందుకంటే దాంట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నది మనకి యూజ్ అవుతుంది, దానివల్ల మనకి ఎంతో కొంత బెనిఫిట్ ఉంది అని మాత్రమే మనం చెప్తామంట ఛానల్లో. కాబట్టి నిన్న రాత్రి వాళ్ళు చెప్పింది ఏంటంటే passion, purpose, profit, ఇది చాలా ముఖ్యమైనది అన్నమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇది ఖచ్చితంగా ఈ మూడు ఉంటాయి. కాబట్టి ఇది మనందరికీ యూజ్ అవుతుందని ఒక ఉద్దేశం మేరకు నేనైతే చెప్తున్నాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా వినండి. వింటే లైఫ్లో మీరు కూడా మీ యొక్క జాబ్స్ కానివ్వండి, మీ యొక్క స్కిల్ కానివ్వండి డెవలప్మెంట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఏదైనా సరే మనకు ఉపయోగపడే వీడియోలు నేను చేస్తున్నాను అండి. మనకంటే కంపెనీకి మన భవిష్యత్తుకి ఉపయోగపడే వీడియోలు మాత్రమే మన ఛానల్లో చెప్తాము. అంతేగాని ఏది పడితే సోది చెప్పి మీ టైం అయితే వేస్ట్ చేయను నేను. కాబట్టి అది నెతకడానికి నాకు 24 గంటలు పడుతుందన్నమాట. మీకు ఒక వీడియో చేయడానికి నాకు దాదాపు 24 గంటలు నేను మొత్తం వెతికిన తర్వాత మీకు ఒక వీడియో చేస్తాను. అంతేగాని ప్రతి చిన్న పాయింట్ని తీసుకొచ్చి మీకు వీడియో చేయాలన్నా అది కూడా వేస్ట్. కాబట్టి ఇంపార్టెంట్గా అవసరమైంది అయితే నేను చెప్తున్నాను అనమాట. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే మనం ముందుగా మాట్లాడుకున్నట్టయితే ఈరోజు మనకి జూలీ మేడం యొక్క బర్త్డే అన్నట్టుగా ఆ ఫేస్బుక్లో వాటిలో ఆల్రెడీ పోస్టులు కూడా వచ్చినాయి. మన ఛానల్ నుంచి జూలీ మేడంకి హ్యాపీ బర్త్డే. అలాగే ఇంకోటి గమనించినట్టయితే మన మాటీ సారు, క్రిస్ సార్ అసలు ఎక్కడ తగ్గడం లేదన్నమాట. దాదాపు ఇప్పటికే ఒక 30-40 దేశాల యొక్క కరెన్సీకి మన యొక్క కంపెనీ యొక్క కమిషన్ స్ట్రక్చర్కి వాళ్ళు కొన్ని రకాల క్యాలిక్యులేషన్ చేస్తూ వీడియో చేశారు. ప్రతి లైవ్లో కూడా ఏదో ఒక దేశానికి సంబంధించి క్యాలిక్యులేషన్ వేస్తున్నారంటే అక్కడ వచ్చే శాలరీలు ఎంత, మన కంపెనీ నుంచి ఎంత అమౌంట్ అయితే వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత కమిషన్ ఎలా వస్తుంది అని చెప్పి మొత్తం అంతా లెక్కేస్తున్నారు అనమాట. ఓకేనా. కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి ప్రయత్నం చేస్తున్నారు. అది ఫ్యూచర్లో ఉపయోగపడుద్దండి. ఇప్పుడు అది ఉపయోగం లేదని మనం అనుకున్నా సరే ఫ్యూచర్లో కంపెనీ మనకి స్ట్రాంగ్గా బిల్డ్ అయిన తర్వాత ఆ దేశం వాళ్ళు చెక్ చేసుకోవాలంటే మళ్ళీ నెతుక్కునే పని లేకుండా వాళ్ళ ఛానల్ లైవ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ దేశానికి తగ్గ కమిషన్ స్ట్రక్చర్ అనేది వాళ్ళు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి వాళ్ళు ముందస్తుగానే మొత్తం అన్ని రెడీ చేసి పెడుతున్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓకేనండి. కాబట్టి ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తాం. Passion, purpose, profit. దీనికి అర్థం ఏంటంటే ప్యాషన్ అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఇప్పుడు ఈజీగా మనం చెప్పుకోవాలంటే మీ యొక్క వర్క్స్లో మీరు ఏదైతే చేస్తున్నారో, అంటే ఎవరు తగ్గ వర్క్స్ వాళ్ళు చేస్తారంటే కొంతమంది మోటార్ రిపేరింగ్ చేస్తారు, కొంతమంది నాలాగా మిషన్ మెకానిక్లు ఉన్నారు, కొంతమంది మిషన్ స్టిచ్చింగ్ చేస్తారు, కొంతమంది వేరే రకాల వర్క్స్ అంటే లేబర్ వర్క్స్ అని చేస్తారన్నమాట. అంటే మనకి చెప్పుకోవాలంటే ఈజీగా తాపీ మేస్త్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ప్యాషన్ అనేది ముందు ఏంటో తెలుసుకోవాలి. అంటే మీకు ఏ పని అనేది ఇంట్రెస్ట్గా ఉంది. అలా కాకుండా మీ యొక్క పనిలో మీరు ఇంట్రెస్ట్ చూపించకుండా జస్ట్ వెళ్ళామా, ఆ రోజు డబ్బులు సంపాదించుకున్నామా, వచ్చేసామా అన్న మైండ్ సెట్లో మీరు ఉన్నట్టయితే ఎప్పటికీ కూడా మీ యొక్క ప్యాషన్ ఏంటనేది మీకు తెలియదు. అంటే మీరు ఏం నేర్చుకోవాలి అనుకుంటున్నారు అనేది మీకు తెలియదు. మీరు ఏం నేర్చుకుంటున్నారో మీకు తెలియనప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని డెవలప్మెంట్ చేయలేరు, దాంట్లో మాస్టర్ అవ్వలేరు అన్నమాట. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మా ఫ్రెండ్ ఉన్నాడు, బయట వాళ్ళ గురించి మనం తప్పుగా అనకూడదు కాబట్టి మా ఫ్రెండ్ గురించి చెప్తాను. దాదాపు 7 సంవత్సరాలు బట్టి తాపీ పనిలో కూలీ కిందే వెళ్తుందన్నమాట. కూలీ కింద వెళ్ళడం వల్ల ఎప్పుడైనా సరే మేస్త్రికి డబ్బు పెరుగుతుంది, మేస్త్రికి శ్రమ తగ్గుద్ది, మేస్త్రికి వాల్యూ పెరుగుద్ది. అలా కాకుండా కూలీ కిందే మనం వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా మనకి శ్రమ ఎక్కువ ఉంటుంది. అంటే మొత్తం సిమెంట్లు కలపడాలు ఇవన్నీ చేసేది మనమే, వాళ్ళకి అందించేది మనమే. అలాగే శ్రమ ఎక్కువ ఎవరికి ఉంటుందంటే ఖచ్చితంగా కూలీకి ఉంటుంది. అలా కాకుండా మీరు కూలీని కాస్త కొంచెం డెవలప్మెంట్ చేసుకొని మీరు దాన్ని ప్యాషన్గా తీసుకొని మీరు ఏదైతే ఆ వర్క్లోనే మీరు ఎక్కువగా చేయాలనుకున్నారో ఆ వర్కే మీకు ఇంట్రెస్ట్గా ఉందనుకున్నప్పుడు మేస్త్రిగా మరి మారడానికి, మీరు ఒక టెక్నీషియన్గా మారడానికి ఖచ్చితంగా మీకంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం చూసుకొని ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలన్నమాట. నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు మేస్త్రి అవుతారు. 800 కూలీ కాస్త 1200 అవుతుంది. మీకంటూ ఒక వాల్యూ ఉంటుంది. కదలకుండా ఒకే ప్లేస్లో కూర్చొని మీ కింద కూలీ ఇచ్చేది మీరు అందుకొని అక్కడైతే గోడ కట్టడం, ఒక బిల్డింగ్ నిర్మించడం చేయగలరన్నమాట. ఈ యొక్క సత్తా ఎవరి దగ్గర ఉంటుందంటే అది మీ దగ్గరే ఉంటుంది. కానీ మీరు కేవలం ఆ రోజు మనం పని చేసుకున్నామా, ఆ రోజు డబ్బులు తినేసామా చాలు అనుకున్న మైండ్ సెట్లో ఉన్నట్టయితే జీవితకాలం మీరు ఆ కింద స్థాయిలోనే ఉండిపోతారు, ముందుకు పై స్థాయికి అయితే వెళ్ళలేరు అన్నమాట. ఎవరినో తప్పుపడ్డానికి అనట్లేదు నేను, ఇలాగా నేర్చుకుంటే మంచిదండి. ఓకేనా, చెప్తాను మీకు ఇంకా. ఓకేనా, దాని తర్వాత మీకు ప్యాషన్ అనేది వచ్చేసింది, మీరు మేస్త్రి అయ్యారు. దాని తర్వాత పర్పస్, అసలు మీరు ఎందుకు చేస్తున్నారు ఆ పని అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ పని మీకు సెట్ అవుతుందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రతి పని ప్రతి ఒక్కరికి సెట్ అవ్వదండి. కొంతమంది కొన్ని సెట్ అవుతాయి, కొంతమంది కొన్ని సెట్ అవ్వమాట. ఓకేనా, కాబట్టి పర్పస్ మీకు సెట్ అవుద్దా లేదని తెలుసుకోవాలి. ఈ రెండు మీకు పర్ఫెక్ట్గా వచ్చిన రోజు అంటే మీకు ప్యాషన్ ఉంది, మీకు పర్పస్ ఎందుకు చేస్తున్నారని తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రాఫిట్ అనేది మీరు తీసుకుంటారు. ఓకేనా, మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్పుకుందాం. మాటి సార్, క్రిస్ సార్ వాళ్ళకి అర్థమయ్యే భాషలో వాళ్ళు చెప్తారు, మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్పుకుందాం. ఇంకా ఎగ్జాంపుల్కి నా లైఫ్ స్టైల్ మా ఫ్రెండ్స్ ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు చదువుకున్న చదువులు వేరే, చేస్తున్న వర్క్లు వేరే. నాతో పాటు నేను మా ఫ్రెండ్ కలిపి షాప్ పెట్టుకున్నమాట. మా ఫ్రెండ్ ఏమో వెల్డర్ చేశాడు, డిప్లొమా కూడా అయిపోయింది. కానీ చేస్తున్న పని ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెకానిక్. ఒకవేళ ఎవరి దగ్గరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నా రిపేర్ చేయాలన్నా మీకు ఏ ఊరైనా వచ్చి చేస్తాడు. అలాగే రెండోది ఏంటంటే మీకు ఎవరికైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు కావాలన్నా మన షాప్ నుంచి తక్కువ ధరలో నేను ఇప్పిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను చూసారు, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, కేవలం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ రిపేర్కి కానివ్వండి, అలాగే కొత్త కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు కావాలన్నా మాత్రం ఫోన్ చేయండి. ఆన్ పేస్ డౌట్లో ఆయన చెప్పడు, ముందే చెప్తున్నాను, మళ్ళీ తర్వాత ఫీల్ అవ్వద్దు. ఓకేనా, కాబట్టి ఫ్యాషన్, ఆయన చేసిందేమో వెల్డింగ్ అనేది నేర్చుకున్నాడు, కానీ చేస్తున్న పనేమో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. కానీ దానికి దీనికి ఎందుకు మారిందంటే ప్యాషన్ అన్నమాట. ఆ పని నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ వచ్చింది, అదే ఎందుకు చేస్తున్నాడు అనేది అతనికి అర్థమైంది. కాబట్టి ఒళ్ళు నలకొట్టుకునే పని, ఇప్పుడు ఖచ్చితంగా వెల్డింగ్ అంటే ఖచ్చితంగా ఎండలో నించొని కొంచెం ఒళ్ళు నలకొట్టుకోవాలి. కానీ ఇదనుకోండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మంచిగా నీట్గా డ్రెస్ చేసుకుంటాం, ఎవరి దగ్గర రిపేర్ ఉందో ఆ ఊరు వెళ్తాము, ప్రశాంతంగా నీట్గా రిపేర్ చేస్తాము, తగ్గ అమౌంట్ తీసుకుంటాము, వచ్చేస్తాం. ఓకేనా? ఇది వేరే ఉంటుందన్నమాట. ఇది టెక్నీషియన్ అనేది వేరే ఉంటుంది, వెల్డింగ్ అనేది వేరే ఉంటుంది. ఇప్పుడు నేను చూసుకున్నాను అనుకోండి, నేను చేసిందేమో ప్రైవేట్గా 10th ప్రైవేట్గా ఇంటర్లో బైపీసీ చేశాను. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే నేను ఇప్పుడు కుట్టు మిషన్ మెకానిక్ అన్నమాట. అంటే నార్మల్ బ్లాక్ మిషన్ మెకానిక్. అసలు నాకు దానికి దానికి సంబంధం లేదు. నేను ఏలూరు ఆశ్రమ హాస్పిటల్లో లెక్క ప్రకారం రేడియాలజీ టెక్నీషియన్ చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల మనకు కుదరలేదు అన్నమాట. కాబట్టి నేను దాన్ని అక్కడ స్కిప్ చేసి ఇక్కడ మళ్ళీ మెకానిక్ అయ్యాను. అసలు దీనికి దీనికి కూడా సంబంధం లేదు. అయినా సరే నేను దాన్ని నేర్చుకోవాలనుకున్నాను, నాకు ఏదో స్కిల్ ఉండాలి, నేను ఏదో ఒకటి నేర్చుకోవాలని నేను నేర్చుకున్నాను. దాని ద్వారా నేను ఒక మెకానిక్ అయ్యాను. ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మా షాప్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కూడా ఉంది, స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాను అనమాట. అంటే నేను ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేస్తున్నాను, ఎవరైనా వచ్చే డెమో కూడా చూపిస్తున్నాను. ఈ రెండు రకాలుగా కూడా నేనైతే మా షాప్లో చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏది నేర్చుకున్నామో దానివల్ల మనకి ఎంత బెనిఫిట్ ఉంది, దానివల్ల పేరు ఎలా వస్తుంది, ఇది చూసుకోవాలండి. ఓకేనా? కాబట్టి ముందు నుంచి చెప్తున్నా, ప్యాషన్ ముఖ్యం అన్నమాట. అంటే ఏం చేయాలనేది ముందు మనకి తెలుసుకోవాలి. అది తెలుసుకున్న దాన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే ఎందుకు చేస్తున్నాం మనకు అర్థం కావాలి కదా. ఆ పని ఎందుకు చేస్తున్నాం, పలానా ఈ పని ఇది చేస్తే ఇలా బెనిఫిట్ ఉంటుంది, అలా చేస్తే అలా బెనిఫిట్ ఉంటుంది అనేది మనకు తెలిస్తే ఆటోమేటిక్గా ప్యాషన్ ఉంటుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా ప్రాఫిట్ వద్దని వస్తుంది. ఇప్పుడు రిపేరింగ్ మెకానిక్ నేర్చుకోకుండా నేను కేవలం ఒక షాపులో జస్ట్ ఒక అటెండర్ కింద ఉన్నాను అనుకోండి, నాకు మెకానిక్ స్కిల్స్ అనేవి ఉండవు. కేవలం నాకు వచ్చేది ఏంటి, మిషన్ బిగించడం, మిషన్ అమ్మడం మాత్రం వస్తుంది. కానీ ఫ్యూచర్లో ఎవరైనా రిపేర్ అని మిషన్ తీసుకొచ్చి నాకు రిపేర్ చేయడం చేత కాదు, అప్పుడు నన్ను డిఫరెంట్గా చూస్తారన్నమాట. కాబట్టి మనం ఒక స్థాయి, ఒక మెట్టు పైకి ఎక్కాలంటే ఖచ్చితంగా మనకు తెలిసినవి నేర్చుకోవాలి, మనకు తెలియని వాటి గురించి తెలుసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనం ఖచ్చితంగా మన యొక్క స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన ఫౌండర్స్లో చాలామంది స్కిల్ డెవలప్మెంట్స్ ఉన్నారండి. కెమెరామెన్స్ ఉన్నారు, కూలి పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే షాప్ ఓనర్స్ ఉన్నారు, అలాగే మోటార్ మెకానిక్లు ఉన్నారు, ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు మన ఫౌండర్స్. ఎందుకంటే పర్సనల్గా నేను చాలామందిని కామెంట్స్ చదువుతాను కాబట్టి, నేను చాలా తెలుసుకున్నాను కాబట్టి నేను అందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజెంట్ మనం కొంచెం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం, అది మీకు కూడా తెలుసు, మళ్ళీ నేను పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. కంపెనీ కొన్ని కొన్ని సంవత్సరాలు బట్టి కొద్దిగా మనకి లేట్గా నడుస్తుంది. ఒకవేళ స్పీడ్గా రావాలన్నా సరే కొన్ని ఇబ్బందుల వల్ల కంపెనీ లేట్ అవుతుంది. కాబట్టి ఈ టైంలో మనం మన యొక్క స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకొని మన యొక్క ప్యాషన్ ఏంటో తెలుసుకోగలిగితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మంచిగా ప్రాఫిట్ సంపాదిస్తూ మన యొక్క ఫ్యామిలీని మనం మంచిగా చూసుకోగలమాట. ప్రస్తుతానికి ఫ్యూచర్లో కంపెనీ నుంచి డబ్బులు వచ్చినాయి, మరి అప్పుడు పని మానేసి ఇంట్లో కూర్చుందామంటే ఆ తప్పు అయితే ఖచ్చితంగా చేయొద్దండి. ఎందుకంటే మనకు అన్నం పెట్టింది ఫస్ట్ నుంచి మన పని, మనం పని చేస్తున్నాం కాబట్టి మనకు అన్నం వస్తుంది. కంపెనీ వచ్చిందని చెప్పి మనం పని మానేసుకుంటే మన స్కిల్ అనేది మొత్తం పడిపోతుందన్నమాట. మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ మనం పని చేయాలన్నా మన బాడీ సహకరించదు, అంటే బద్ధకం బాగా పెరిగిపోతుంది. ఈజీగా చెప్పాలంటే ఫస్ట్ కరోనా టైంలో దాదాపు 45 రోజులు కరోనా వల్ల చాలామంది ప్రజలు ఇంట్లోనే ఉన్నారు, పనులు చేయలే. నెల రోజుల తర్వాత పనికి వెళ్ళాలంటే ఎవరికి పనికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట. ఆ రకంగా మైండ్ అనేది తయారైపోతుంది. కాబట్టి దానివల్ల డబ్బులు వస్తాయి ఓకే, కానీ దానివల్ల వ్యాధులు కూడా వస్తాయి. ఎందుకంటే మనం సోమరిపోతుల్లాగా మైండ్ థింక్ చేయడం వల్ల కొంచెం బద్ధకంగా మారడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఇటువంటివి పెట్టుకోవద్దు, మనం పని చేసుకుందాం. ఒకవేళ ఆన్ పేజ్ నుండి డబ్బులు వచ్చినా పని ఇంకా డెవలప్మెంట్ చేసుకుందాం. అంటే మీరు ఇప్పుడు ఒకరి కింద పని చేస్తున్నారు, ఆన్ పేజ్ నుండి డబ్బులు వస్తున్నాయి, సొంతగా షాప్ పెట్టుకోండి. లేదా ఆల్రెడీ మీకు సొంతగా షాప్ ఉంది, సామాన్లు ఎక్కువ లేవు, సామాన్లు పెంచుకోండి. ఖచ్చితంగా మనకు గుర్తింపు రావాలంటే మనకంటూ ఒక షాప్ ఉండాలి, లేదా మనకంటూ ఒక వర్క్లో ప్యాషన్ ఉండాలన్నమాట. ఇవన్నీ ఉంటేనే ఖచ్చితంగా మన జీవితంలో సక్సెస్ అవుతాం. అంతేకాని కేవలం డబ్బును చూసి ఎవరు మనకి సక్సెస్ రేట్ ఎవరు. ఈజీగా చెప్పుకోవాలంటే నేను దాదాపు 3 years బట్టి యూట్యూబ్ చేస్తున్నా. నేను యూట్యూబ్ చేస్తున్నానని చెప్పి మా పేటలో 10 మందికి కూడా తెలియదు, ఎందుకంటే నేను చెప్పలేదు. నా ప్యాషన్ అది కాదు. కేవలం నేను మన ఫౌండర్స్ కోసం ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఇవ్వడం మాత్రం నా బాధ్యతగా తీసుకున్నాను. కాబట్టి నేనేం చేసినా సైలెంట్గా చేస్తున్నాను అనమాట. ఎవరైనా అడిగితే అవసరం అయితేనే చెప్తాను తప్ప ప్రతిసారి నేను యూట్యూబర్ అని ట్యాగ్ చేసుకుని మెడలో తిరగను, ఓకేనా? కాబట్టి అర్థం చేసుకోండి, నేను ఒక మెకానిక్, పై కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నాను. ఈ రకంగా నేను ఆలోచిస్తాను తప్ప యూట్యూబర్ కింద ఎక్కువ మైండ్ థింక్ చేయను. ఇది నాకు ఒక ప్యాషన్ అంతే. యూట్యూబ్ అనేది ఒక ప్యాషను, కానీ నా రియల్ పర్పస్ ఏంటంటే నా వర్క్ మాట, ఓకేనా? దానివల్ల నాకు డబ్బులు సంపాదిస్తుంది, దానివల్ల, యూట్యూబ్ వల్ల అయితే కాదు, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ యొక్క సబ్జెక్ట్ నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ ఒక ఫ్యామిలీ లెక్క ఆన్పేస్లో కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఏదో ఒక వేస్ట్ వీడియో మీకు తెచ్చి మీ టైం వేస్ట్ చేసే బదులు ఇలాంటి వీడియో కొంచెం మోటివేట్గా మీ వర్క్ మీరు చేసుకునేలాగా కొంచెం ప్రోత్సహిస్తే నా వల్ల ఒక 10 మంది మళ్ళీ మీరు పని మనుషులు వాళ్ళు వెళ్ళినా సరే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ఎంతో కొంత మీ ఫ్యామిలీకి నేను హెల్ప్ చేసినట్టే మిమ్మల్ని పనికి పంపించడం ద్వారా, ఓకేనా? ఆ రకంగా నేను ఆలోచిస్తాను కాబట్టి ప్రతిరోజు మీకు మోటివేట్ చేస్తున్నాను. అంతేగాని ఇక్కడ మనమేమి ఇక్కడ యూట్యూబ్లో వాటిలో లక్ష లక్షలు సంపాదించాము, మన వర్క్ మనకు ముఖ్యం, దాని తర్వాత ఇంకేదైనా. ఓకే, నేను వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.